తెల్లవారుజామున కోలిమిగుండ్ల మండలంలోని కనకాద్రిపల్లె గ్రామంలో బైనేని లక్ష్మీ పార్వతి వయస్సు ముప్పై ఎనిమిది సల్లు భర్త రామ్మోహన్ అను ఆమెను తన భర్త బైనేని రామ్మోహన్ హత్య చేసి పారిపోయిన కేసులో ముద్దాయి అయిన రామ్మోహన్ను కోలిమిగుండ్ల సిఐ రమేష్ బాబు గారు ఈరోజు అంకిరెడ్డిపల్లె గ్రామం వద్ద అరెస్టు చేసి రిమాండ్ తరలించారు పార్వతి అలియాస్ లక్ష్మి అనే ముప్పై ఎనిమిది సంవత్సరాల మహిళను ఆమె భర్త అయినటువంటి రామ్మోహన్ అనే వ్యక్తి అనుమానంతో హత్య చేసినాడు దాంట్లో భాగంగా ఈరోజు ఈ రామ్మోహన్ అనే వ్యక్తిని అంకిరెడ్డిపల్లె గ్రామం వద్ద అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాను